Hi everyone, welcome to Anu's way channel. నేను మీ అనూష. ఈరోజు మన ఛానల్లో జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో లంచ్ బాక్స్ ప్రిపరేషన్ ఎలాగో చూసేద్దామండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నవి తీసుకుంటే సరిపోతుంది. క్యారెట్, ఆనియన్, టమాటో, క్యాబేజ్ మీ దగ్గర ఉంటే ఆప్షనల్, ఏ వెజ్జెస్ అయినా. నేను ఇక్కడ ఇవి తీసుకున్నానండి. తర్వాత స్వీట్ కార్న్ ఒక కప్పు, తర్వాత బాయిల్ చేసిన are soak చేసి పెట్టినటువంటి కొన్ని గింజలు ఏవైనా అందుబాటులోవి. తర్వాత ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నానండి, త్రీ కప్స్ తీసుకున్నాను. తర్వాత మసాలా స్పైసెస్, బిర్యానీ ఆకు తీసుకున్నానండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ గీ వేసానండి. తర్వాత మసాలా స్పైసెస్, బిర్యానీ ఆకు వేసి కొంచెం వేగిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి అలా వేసేయాలండి. తర్వాత ఆనియన్స్ ఒక టూ కట్ చేసి సన్నగా తరిగి అలా వేసేసుకొని బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు వేయించుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసానండి. తర్వాత మన దగ్గర ఉన్న వెజ్జీస్ అన్నీ మంచిగా కట్ చేసేసుకొని అందులో వేసేసుకోవాలి. నేను ఇక్కడ క్యారెట్, టమాటో, ఆలు, తర్వాత స్వీట్ కార్న్ వేసానండి. తర్వాత సోక్ చేసినటువంటి గింజలండి, చనా అండ్ కాబూలీ చనా, ఇవన్నీ వేసి మంచిగా ఒకసారి కలిపేసుకోవాలండి. తర్వాత కొంచెం ఉప్పు వేస్తే వెజ్జెస్ కాబట్టి తొందరగా ఉడికిపోతాయి. నేను వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసానండి. తర్వాత మనం మంచిగా కడిగిన వాష్ చేసుకున్నటువంటి బియ్యాన్ని దీంట్లో వేసేయాలండి. తర్వాత ఒకసారి ఇలాగ కలుపుకొని దానికి సరిపడినంతగా వాటర్ వేసుకోవాలి. త్రీ కప్స్ రైస్కి సిక్స్ గ్లాసెస్ వాటర్ వేసానండి. నా రుచికి సరిపడినంతగా ఉప్పు, గరం మసాలా వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలండి. అలా కలిపిన తర్వాత మంచిగా క్లీన్ చేసుకున్నటువంటి కడిగినటువంటి కొత్తిమీర ఆకును అలా చల్లేసుకొని ప్రెషర్ కుక్కర్ లిడ్ పెట్టేసేయాలండి. ఒక త్రీ విజిల్స్ రావాలండి. టూ వచ్చినా సరిపోతుంది, పొడి పొడిగా రావాలంటే. అంతే, ఎంతో tasty గా ఉండే veg pulao రెడీ అండి. veg rice బాక్స్లో పెట్టేసుకొని రైతా అలా యాడ్ చేసుకొని తింటే ఆహా అద్భుతం అండి. ఏ కర్రీస్ కూడా అవసరం ఉండదు. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్.